వృత్తి కబుర్లు తప్ప ఏముండదు. మీకు అక్కడ తుళ్ళూరు ఉన్నారు, మాకు ఇక్కడ జగ్గంపేట కూడా ఈ మధ్య తయారైంది సార్. మాకు ఎప్పుడు ఒక మైక్ ఒక మైక్ పట్టుకున్నా ఏం పట్టుకున్నా మా నాయకుడి కోసం ఇష్టం వచ్చినట్టు ఏంటది అది ఏ క్వశ్చన్తో మాట్లాడు అంటే వయసు అయిపోయి చేదస్తం వచ్చి బహుశా ఆయన ఏమనకపోవచ్చు. నేను ముందు ఎలక్షన్ ముందు కూడా చెప్పాను, మా నాయకుడు ఏం మాట్లాడకపోవచ్చు, కానీ మేము మా నాయకుడు చూస్తూ అయితే ఊరుకుంటూ కూర్చోము. మా నాయకుడి కోసం మా నాయకుడు అంటే తిరగబడతాం ఖచ్చితంగా. మా నాయకుడు మా నాయకుడిని కానీ మా లేకపోతే మా నమ్ముకున్న నాయకుడిని కానీ కార్యకర్తలు కానీ అంటే అన్న అన్న అసలు అన్న స్థాయి మేము అలా ఒకవేళ అనిపించుకోవాలంటే మేము ఎవరితో కూడా అనిపించుకోం. మా నాయకుడు అంటే నేను ఆ దేవుడినే సహించను, ఇంక ఈ నాయకుడు ఎంత ఈ చెంచగాళ్ళు ఎంత అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా పదవి అన్నది మీకు శాశ్వతం కాదు. ఇప్పుడు వచ్చారు మీరు, అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మూడేళ్ళలోనూ మరి రెండేళ్ళలోనూ ఎన్నికలు వస్తాయి. మీరు అప్పుడు దాకా మీరు ఉంటారో లేదో చూసుకోండి. మీరు మీ ఆ ఎన్నికలు పూర్తయ్యేంత వరకు మీరు మాత్రం మేము ఖచ్చితంగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని మీరు అప్పుడు ఎప్పుడో ఒకసారి ఒక మాట అన్నారు, నా మెజార్టీ అంత ఈ మెజార్టీ అంతా కలుపుకుంటే నీకు ఎప్పుడు రాలేదని చెప్పేసి. నేను కూడా పక్కనే ఉన్నాను, నేను చూస్తూ కూర్చున్నాను. అయ్యా నువ్వు ఎంత పదవులు చేసినా మంత్రి చేయలేదు, ఎంపీ చేయలేదు, ఏమీ చేయలేదు, ఎందుకు నీకు అంటే ఆ పదవి అది అన్న చేయలేదన్న ఒక కోపం, ఒక కుళ్ళో లేకపోతే ఏదో అంటారు కదా చిన్నపిల్లవాడికి అని చెప్పేసి అదొకటి వచ్చేసి దానివల్ల మాటలు ఏదో ఏకవచనంతో వచ్చేస్తున్నాయి. దానివల్ల మీరు చూసుకోండి అంటే మాతో అనిపించుకోవాలి ఎందుకని చెప్పేసి మీకు చెప్తున్నాం. మా నాయకుడు అలాగా మాట్లాడు, ఆయన గురించి మీకు తెలుసు, అందుకే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. కానీ మేమైతే చూస్తూ ఊరుకోని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.